యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అయ్యప్ప స్వాములు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి సురక్షితంగా శబరిమల వెళ్లి దీక్షను పూర్తి చేసుకోవాలని రాజగోపాల్ రెడ్డి ఆకాంక్షించారు.
గౌరవ అతిథిగా విచ్చేసినందుకు మన ఎమ్మెల్యే, ప్రియతమ ఎమ్మెల్యే, మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం. సమస్త నారాయణపురం మహామండల పడిపూజ శుభ సందర్భంగా మణికంఠ సన్నిధానం మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మనస్ఫూర్తిగా స్వాగత సుమాంజలి తెలియజేస్తూ స్వామి స్వామి
శరణమయ్యప్ప.
నారాయణపురం గ్రామ ప్రజలందరికీ మణికంఠ సన్నిధానం తరఫున స్వాగతం. నారాయణపురం మహామండల పడిపూజ ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు గౌరవ స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. సమస్త నారాయణపురం మహాపడిపూజకు విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే మునుగోడు నియోజకవర్గ ప్రదాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి శంకరానంద స్వామి.
ఆస్పదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశవంశతిలకం కేరళీ విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నవేదస్తోత్రం శుద్ధ స్తోత్రముపనిర్మలః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. స్వామి నీలం వరదరం దేవం వందేహం బ్రహ్మనందనం స్వామి శరణమయ్యప్ప. చాపబాణం వామహస్తే రౌద్రనేత్రం చ దక్షిణే విలసత్కు.
మూడవ శ్రీమెట్టు శరణ పునయప్ప. నాలుగవ శ్రీమెట్టు శరణ పునయప్ప. ఏడవ శ్రీమెట్టు శరణ పునయప్ప. తొమ్మిదవ శ్రీమెట్టు శరణ పునయప్ప. స్వామి శరణ అయ్యన్ శరణ శరణం శరణ పునయ్యప్ప. బాదేవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. శబరిమల శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. 15వ శ్రీమ 18వ శరణ పునయ్యప్ప.
స్వాగతం. నారాయణపురం మహామండల పడిపూజ ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు గౌరవ.